హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఉగాది పండగ రోజున ఇంటి మొత్తాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అలానే పూజ మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. యాక్చువల్గా పండగ అనగానే ముందు రోజు కానీ రెండు రోజుల ముందు కానీ మనము పూజ గదిని అలానే ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకుంటాము. కానీ ఈసారి మనకు ఉగాది పండుగ ముందు రోజు అమావాస్య రావటం, అలానే ఉగాది ముందు రోజున మనకు సూర్యగ్రహణం రావటం రెండు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఏ రోజున క్లీన్ చేసుకుంటే మంచిది అనే సందేహంలో అందరూ ఉన్నారు. కాబట్టి ఆ సందేహాన్ని ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తీరుద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం ఉగాది పండుగ అనేది మనకు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన వచ్చింది. అదే రోజు ముందు రోజు అమావాస్య, అలానే ముందు రోజున సంపూర్ణ సూర్యగ్రహణం ఉంది. అయితే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, అలానే ఏ సమయం వరకు ఉంటుంది, పాటించవలసిన నియమాలు ఏంటి, పాటించకూడని నియమాలు ఏంటి, అలానే పూజ మందిరాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలి అనే సందేహంలో మన వ్యూయర్స్ అందరూ చాలా సందేహంలో ఉన్నారు. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం మనకు ఉంటుందా లేదా, అసలు ఎక్కడ ఉంటుంది అనే విషయాన్ని కూడా ఇవాల్టి వీడియోలో తెలుపుతాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొదటిగా వచ్చే గ్రహణమే ఈ సూర్యగ్రహణము. ఈ సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం పట్టు విడుపుల సమయాన్ని గురించి ముందుగా అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనకు ఈ సూర్యగ్రహణం వచ్చేసి సోమవారం ఎనిమిదో తేదీన వస్తుంది. అంటే ఏప్రిల్ ఎనిమిదో తారీఖున. ఏప్రిల్ ఎనిమిదో తారీఖున తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు రాత్రి సమయంన పట్టు విడుపు అయితే ఉంటుంది. అలానే ఏప్రిల్ తొమ్మిదో తారీఖు ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు విడుపు సమయం ఉంటుంది. గ్రహణ సమయం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. అలానే గ్రహణ సమయంలో మనకు ఎప్పుడైనా సూర్యగ్రహణం అంటే ఉదయం వస్తుంది, చంద్రగ్రహణం అంటే రాత్రి వస్తుంది. ఉదయం సూర్యగ్రహణం ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకు సూర్యగ్రహణం వచ్చిన టైమింగ్స్ వచ్చేసి రాత్రి సమయంలో వచ్చింది కాబట్టి గర్భిణీ స్త్రీలు అలానే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం లేదు. అలానే భారతదేశంలో మనకు ఇది కనిపించదు కూడా. కనిపించని ఈ గ్రహణం కోసం మనము ఎటువంటి నియమాలను పాటించవలసిన అవసరం లేదు. ఎక్కడెక్కడ కనిపిస్తుంది అనే సందేహానికి వస్తే గ్రహణం కనిపించే ప్రాంతాలు పశ్చిమ యూరప్, ఉత్తర దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రము, Mexico, America, Texas, Armonas, Missouri, Indiana, Ohio, Ontario, New York, Los Angeles, Colombia, Canada, Coco Island, Cuba, Greenland, Portugal ప్రాంతాల యందు ఈ గ్రహణం అనేది కనిపిస్తుంది.
Guatemala.
ఈ ప్రదేశాలలో మన భారతీయులు కనుక ఉన్నట్లయితే కొద్దిపాటి జాగ్రత్తను తీసుకొనేసి గ్రహణ సమయంలో ఉండాలి. అలానే పూజ మందిరాన్ని, అలానే ఇంటిని ఉగాది పండుగకు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనే విషయానికి వస్తే, ముందుగా మనకు అమావాస్య వచ్చింది కాబట్టి అమావాస్యకు ముందుగానే మనము శుభ్రం చేసుకోవచ్చు. మనము అమావాస్య తర్వాత శుభ్రం చేసుకోవాలి అనుకుంటే మంగళవారం మనకు పండగ వస్తుంది కదా, మంగళవారం రోజున ఇంటిని శుభ్రం చేయము, అలానే పూజ గదిని శుభ్రం చేయం కాబట్టి ముందు రోజు అంటే ఆదివారం కానీ లేకపోతే శనివారం కానీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి శుభ్రం చేసుకోవచ్చు. లేకపోతే సోమవారం రోజు ఉదయం సమయాన అయినా కానీ శుభ్రం చేసుకోవచ్చు. ఇంకా ముందే క్లీన్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళు ఏప్రిల్ మూడో తేదీ కానీ నాలుగో తేదీ కానీ మీకు వీలు కుదిరినప్పుడు ఇంటి మొత్తాన్ని నీట్గా శుభ్రం చేసుకోవచ్చు.
నాకు
తెలిసినంత వరకు ఇప్పటికే ఇంటి పనులు, పూజ పనులు అన్నీ పూర్తి చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఎవరైనా పూర్తి చేసుకునే వారు ఎవరైనా ఉంటే సూర్యగ్రహణం ఉంది, ఇబ్బంది పడుతున్నాము, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అని సందేహంలో ఉన్నాము అనే వారి చాలా బాగా ఉపయోగపడుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోనైతే మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా.
ఈ వీడియో.
ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala. Until then take care, bye bye.